హలో అండి, కొలత బ్లౌజ్తో బ్లౌజ్ కట్ చేసే వాళ్ళు చిన్న చిన్న పాయింట్స్ గుర్తుపెట్టుకొని కట్ చేసిండ్రు అనుకోండి, మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. అది ఏ విధంగా అంటే షాప్లో వచ్చే ఫిట్టింగ్ అయితే తప్పకుండా మనకు వస్తుంది. అది ఏ విధంగా అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. ఈ మెథడ్లో ఫాలో అయితే మనకి చంక భాగంలో ముడతలు రాకుండా, భుజాలు జారకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నది ఇది వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి లైనింగ్, కొలత బ్లౌజ్. ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ ఎప్పుడు కూడా ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి అంటే బొద్దు పార్ట్ ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకోవాలి. ఇది అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా కింద క్లాత్ ఎక్కువ తక్కువ ఉంది, పోగులు ఉన్నాయి కాబట్టి కిందికి ఒక లైన్, ఆ తర్వాత పావించి డిఫరెన్స్తో ఇంకొక లైన్. ఇది ఎందుకోసము అంటే కింద మనము హెమ్మింగ్ కానీ పైపింగ్ కానీ వేసేసుకుంటాం కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క పొడుగు భుజం దగ్గర నుండి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్ స్టిచ్ చేస్తాం కదా, అక్కడి వరకు బ్లౌజ్ అనేది స్ట్రైట్గా పట్టేసుకొని కింద పైన లైన్ ఉంది కదా, ఆ పైన లైన్ దగ్గర నుండి స్ట్రైట్గా పట్టి తీసుకోండి. దీనికంటే హాఫ్ ఇంచ్ పైన ఎక్కువ తీసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే భుజం కుట్టు కోసం. పైన వెనకాల భాగం ముందు భాగం కలిపి కుట్టినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఇది మనం తీసుకున్న ఫస్ట్ పాయింట్. నెక్స్ట్ మనం తీసుకోవాల్సింది ఏంటి అంటే నడుము కొలత. నడుము కొలత ఎక్కడ పట్టుకోవాలి అంటే సైడ్ జాయింట్స్ ఉంటాయి చూడండి, బ్లౌజ్కి సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకోండి. ఈ విధంగా సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకొని బ్లౌజ్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ బ్లౌజ్ యొక్క కింది భాగంలో పెట్టేసుకుంటే ఇది వచ్చేసి మనకి నడుము కొలత. నడుము కొలత మార్కింగ్ చేసేసుకొని దీనికంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేసినాం కదా, అందుకోసం. నెక్స్ట్ బ్లౌజ్ని ఇదే విధంగా పెట్టేసుకొని మిడిల్లోకి ఉంది కదా, ఇది వచ్చేసి మనకి నెక్ యొక్క కింది భాగం పట్టి కరెక్ట్గా మధ్యలోకి ఉంది. ఇది ఎంత పొడుగుందో తీసేసుకొని దానికంటే ఒక పావించి పైకి తీసేసుకోవాలి. ఇది తీసేసుకుంటే మనకి పైన నెక్ ఎంత ఉన్నది అనేది తెలుస్తుంది. నెక్స్ట్ చెస్ట్ కొలత. చెస్ట్ కొలత ఏ విధంగా తీసేసుకోవాలి అంటే చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ వరకు తీసేసుకోవాలి. ఇది ఎక్కడ తీసుకోవాలి మరి అంటే పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసేసుకోండి. తీసుకునేటప్పుడు ఇది కొంచెం ఇట్లా లాగి పట్టి తీసేసుకోవాలి. ఎందుకు లాగి పట్టి తీసుకోవాలి అంటే బ్లౌజ్ యొక్క front part cross cutting method కదా, అందుకోసం ఇలా క్రాస్లో లాగి పట్టి తీసేసుకోండి. ఇది చెస్ట్ కొలత. ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలిపి లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. స్ట్రైట్ ఉంటే స్ట్రైట్, క్రాస్ ఉంటే క్రాస్, ఎట్లు ఉంటే అట్లా లైన్ డ్రా చేసేసుకొని సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ కోసం ఇంకొక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మరి నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసేసుకోవాలి అంటే ఇప్పుడు మనం చెస్ట్ మార్కింగ్ చేసేసినాం కదా, ఇది ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. ఇది ఏడున్నర నుండి పది మధ్యలో ఉంటే ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర ఇంచులు తీసేసుకోవాలి. నెక్ ఎంత తీసుకోవాలి అంటే రెండు పాయింట్ రెండు ఇంచులు. అంటే నడు చెస్ట్ కొలత ముప్పై నుండి నలభై ఇంచుల మధ్యలో ఉంటే ఫుల్ షోల్డర్ ఐదున్నర, నెక్ కోసం వచ్చేసి టూ పాయింట్ టూ ఇంచెస్ తీసేసుకోండి. ఇప్పుడు మీకు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ కావాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా. ఇప్పుడు నెక్ కోసం మార్కింగ్ చేసేసుకున్నాం కదా, దీన్ని స్క్వేర్ బాక్స్ లాగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ కార్నర్లో కింది నుండి రెండు ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని సైడ్కి ఒక పావించ్ ఎక్కువ తీసేసుకుంటున్నా. ఇక్కడ పావించ్ ఎక్కువ తీసేసుకొని పైనుండి ఇలా క్రాస్లో మార్క్ చేసేసుకోండి. అంతేగాని క్రాస్లో మార్క్ చేసేసుకోండి కానీ పైన ఎక్స్ట్రా మార్కింగ్ అయితే పెట్టొద్దు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఈ కింది ప్లేస్ ఉంది కదా, దీన్ని రౌండ్గా మార్క్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి చూడండి, ఈ విధంగా రౌండ్గా మార్క్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్. లేదు మీకు ఇంకేమైనా నెక్ కావాలంటే అదే విధంగా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది, ఐదున్నర ఇంచులు. సేమ్ అదే ఐదున్నర ఇంచులు కిందికి కూడా పెట్టేసుకోండి. ఇది ఎందుకోసం అంటే చంక డౌన్ అనేది స్ట్రైట్గా లైన్ అనేది స్ట్రైట్గా రావడానికి తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని మన చంక డౌన్ ఎంత తీసుకోవాలి అంటే నార్మల్గా ఎవరమైనా ఫస్ట్ ఏం చేస్తాం, ఆరు ఇంచులు అనే చెప్తాం కదా. ఇక్కడ నేను కూడా అదే చెప్తున్నాను, ఆరు ఇంచులు తీసుకుందాం. ఇది కరెక్టా కాదా అని చెక్ చేసేసుకుందాం. ఒకవేళ కరెక్ట్ కాకపోతే దీన్ని పైకి కానీ కిందికి కానీ జరిపేసుకుందాం. ఓకేనా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని మూల దగ్గర వన్ పావు వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంచేసుకొని ఇలా రౌండ్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చంక కొలత. సో ఇక్కడ ఏం చెప్తున్నా నేను, కొలత బ్లౌజ్తో చేసేటప్పుడు కొన్ని కొన్ని పాయింట్స్ అనేవి చెక్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, తొమ్మిదిన్నర ఇంచులు అయితే వచ్చేసింది. అది కరెక్టా కాదా చెక్ చేసేసుకుందాం. కొలత బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క చంక కొలత చెక్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని లైన్ ఉంది కదా, ఈ లైన్ దగ్గర ఇది ఎంత ఉందో కరెక్ట్గా చెక్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది, తొమ్మిది ఇంచులు అయితే ఉంది. కానీ ఇక్కడ కాదు, మనం తొమ్మిది ఇంచులు ఉంది కానీ ఇక్కడ కాదు మనం తీసుకోవాల్సింది. ఎక్కడ అంటే ఇటు ఖర్చు ఉంటుంది చూడండి, ఈ ఖర్చు దగ్గర తీసుకోవాలి. అటు సైడ్ తీసుకోవడం మనకు కష్టం అవుతుంది కాబట్టి ఎంత ఉంటే దానికంటే ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకోండి. తొమ్మిది వచ్చింది కాబట్టి హాఫ్ ఇంచ్ తగ్గించుకుంటే ఎంత, ఎనిమిదిన్నర. ఇప్పుడు ఎనిమిదిన్నర వచ్చేసింది. కొలత బ్లౌజ్ని ఎనిమిదిన్నర మార్కింగ్ చేసేసుకున్న తర్వాత మరి మనం మార్కింగ్ చేసింది ఎంత ఉంది, ఇప్పుడు తొమ్మిదిన్నర ఉంది. అంటే డిఫరెన్స్ ఎంత ఉంది, వన్ ఇంచ్ ఉంది. ఇప్పుడు ఇదే విధంగా వదిలేస్తే ఏమవుతుంది, చంక భాగంలో మనకి మొత్తం ముడతలు వచ్చేస్తాయి, భుజాలు అనేవి జారిపోతాయి. ఆ విధంగా జరగకుండా ఉండాలి అంటే ఆరు ఇంచులు తీసేసుకున్నది కొంచెం పైకి జరిపేసుకొని మళ్ళీ ఇంతకుముందు లాగానే మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఇది ఎంత వచ్చింది అనేది ఒక్కసారి అయితే చెక్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది చూడండి, ఇది వచ్చేసి మనకి ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది. ఇప్పుడు మనం మార్కింగ్ చేసింది కొలత బ్లౌజ్ది మ్యాచ్ అయింది. అదేవిధంగా చంకడౌన్ ఎంత తీసుకున్నట్టు ఐదు పాయింట్ ఏడు ఇంచులు, ఐదు పాయింట్ ఆరు ఇంచులు తీసుకున్నాం. అంతేగాని పర్ఫెక్ట్గా ఎవరికైనా ఆరు ఇంచులు అనేవి తీసుకోకండి. ఈ విధంగా చెక్ చేసేసుకుంటే మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. చంక భాగంలో ముడతలు రాకుండా భుజాలు జారకుండా చాలా వరకు ప్రాబ్లమ్స్ అయితే సెట్ అవుతాయి. ఎందుకోసము అని అంటే చంక చెస్ట్ రెండు కూడా పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతున్నాయి కదా, అందుకోసం. భుజాలు జారకుండానేమో పైన ఆ విధంగా క్రాస్లో తీసేసుకోండి. కింద డాట్ అయితే స్టిచ్ చేసుకుంటాం కదా, ఈ డాట్ దగ్గర నుండి ఇలా క్రాస్లో ఒక లైన్ అయితే కట్ చేసేసుకోవాలి. ఎందుకోసం అంటే మనకి చేతి ఒక కింద భాగంలో ముడతలు వస్తాయి కదా, ఆ ముడతలు అనేవి రాకుండా ఇలా క్రాస్లో మార్క్ చేసేసుకుంటే ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా అద్దినట్టుగా కుదురుతుంది. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకోవాలి అంటే చంక భాగంలో ఇది ఎంత మార్కింగ్ చేసుకున్నాం, ఎనిమిదిన్నర ఇంచులు కదా, అది గుర్తు పెట్టేసుకోండి. సో నేను చెప్పినాను కదా కొన్ని చిన్న చిన్న పాయింట్స్ గుర్తు పెట్టేసుకోవాలి అని, అవి ఇవే పాయింట్స్. సో నార్మల్గా మీరు చేసే మెథడ్కి ఈ మెథడ్కి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది కదా, అందుకోసం ఇక్కడ నేను ఎనిమిదిన్నర ఇట్లా క్రాస్గా తీసేసుకొని బ్లౌజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది, అంటే ఇందులో పడుతుందా పట్టదా అని చెక్ చేసినాను అంతే. అది నేను నెక్స్ట్ వీడియోలో కానీ షార్ట్లో కానీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఇప్పుడు కింద పోగులు పోగులు ఉన్నాయి కాబట్టి ఒక లైన్ మార్క్ చేసేసుకొని కింద పైపింగ్ అంటే పైపింగ్, హెమ్మింగ్ అంటే హెమ్మింగ్. పైపింగ్ కాబట్టి ఇక్కడ నేను పావించి తీసుకున్నాను, హెమ్మింగ్ అయితే వన్ ఇంచ్ తీసేసుకోండి. క్లాత్ అనేది నేను ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా ఫోల్డ్ చేయలేదు, ఎందుకు అనేది నేను మార్కింగ్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు కావాలి. హ్యాండ్ యొక్క పొడుగు ఇక్కడ భుజం దగ్గర నుండి స్ట్రైట్గా పట్టేసుకొని మనం హ్యాండ్ యొక్క పొడుగు అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది, ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. ఆల్రెడీ ఇక్కడ ఖర్చుతో తీసుకుంటున్నాం కానీ అవసరం లేదు, కాకపోతే దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ కిందికి తీసుకుంటున్నా. ఎందుకోసం అంటే పొడుగు అనేది తగ్గించమని చెప్పిండ్రు కస్టమర్, అందుకోసం ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకున్నాను. ఇక్కడ కింద ఉన్న చూడండి, దీన్ని హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, హ్యాండ్ యొక్క లూజ్ అని అంటాం. ఇది ఎంత ఉంటే అంత మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇది మోచేతి వరకు ఉన్న చేతులు కదా, మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ నా మెథడ్లో నేను మూడున్నర ఇంచులు అయితే తీసేసుకుంటాను. మూడున్నర ఇంచులు తీసేసుకున్న తర్వాత ఇంతకుముందు మన చంక కొలత ఎంత అని చెప్పిన ఎనిమిదిన్నర. ఇప్పుడు ఎనిమిదిన్నర అనేది పొడుగు లైన్ పైన పెట్టాలి, జీరో అనేది ఇక్కడ డౌన్ లైన్ తీసుకున్నాం కదా అక్కడి వరకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు పాయింట్స్ని కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి fitting line. So same as it ఈస్గా ఇక్కడ ఒక లైన్ మార్కింగ్ చేసేసుకోండి. కాకపోతే స్టిచ్ చేసేటప్పుడు ఇట్లా స్ట్రైట్గా స్టిచ్ చేయకుండా కొంచెం రౌండ్గా స్టిచ్ చేయాలి. నేను స్టార్టింగ్లోనే చూపించినాను కదా, ఆ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ తీసేసుకొని ఇక్కడ కింద రెండు ఇంచులు తీసేసుకొని సైడ్కి కిందికి పావించి తీసుకోవాలి. ఇక్కడ స్ట్రైట్గా ఉంది కదా, ఈ స్ట్రైట్గా ఉన్న దగ్గర రౌండ్గా మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ కింద ఫిట్టింగ్ లైన్ ఉంటుంది కదా, ఈ ఫిట్టింగ్ లైన్కి కలిపేసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. కానీ చంక భాగంలో ముడతలు వస్తున్నాయి కదా, ముడతలు రాకుండా ఉండాలి అంటే లోతు తీయాలి. అంతకంటే ముందు ఫస్ట్ ఈ హ్యాండ్స్ అయితే సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకోండి ఇక్కడ. సో మాకు షేప్ రావట్లేదు అని అనుకుంటే ఇంకొక మెథడ్ ఉంది. ఆ మెథడ్ ఏంటి అనేది నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఒకవేళ మీకు అవసరం ఉన్న వాళ్ళైతే చెక్ చేసేసుకోండి. లేదు నాకు సేమ్ ఇట్లా సింపుల్గానే కట్ చేసుకోవాలి అంటే మీరు ఒకటికి రెండు సార్లు కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఈ విధంగా హ్యాండ్స్ ఎందుకు ఫోల్డ్ చేసినానంటే ఇలా చేయడం వల్ల మనకి అటాచ్ అనేవి కేవలం రెండు సైడ్ల మాత్రమే పడతాయి. లేదు అనేసి మనం నార్మల్గా ఫోల్డ్ చేసినాం అనుకోండి, అటాచ్ అనేది నాలుగు సైడ్ల పడుతుంది, టైం వేస్ట్ అవుతుంది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉండదు. అందుకోసమే ఇక్కడ నేను హ్యాండ్స్ అనేవి ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాను. లోతు అనేది కట్ చేయడం మర్చిపోయినాను నేను. సో స్టిచ్చింగ్లో నేను కటింగ్ అనేది పెట్టేసుకుంటాను. Next front part. Front part ఏ విధంగా కట్ చేసుకోవాలి అని అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేసినాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. కానీ మనకు కావాల్సింది క్రాస్ కట్ కదా. సో పైన ఉన్న నెక్ వచ్చేసి ఇక్కడ బొద్దు పాట దగ్గర పెట్టేసుకొని ఇలా పెట్టేసుకుంటే దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. సేమ్ యాజ్ it ఈస్గా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకోండి. ఇక్కడ అవుట్లైన్ బార్డర్ వేసేసినాక ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేయలేదు, ఎందుకంటే ఫ్రంట్ నెక్ అనేది తక్కువ ఉండి వెనకాల నెక్ ఎక్కువ ఉంటుంది కదా, అందుకోసం. ఇక్కడ ఈ భుజం కుట్టు అనేది ఇక్కడ కింది లైన్ దగ్గర పెట్టేసుకోండి. ఇక్కడ పెట్టేసి ఇలా రౌండ్గా మార్కింగ్ రౌండ్గా పెట్టేసుకోండి. ఈ విధంగా మరి లే స్ట్రైట్గా తీసుకున్నారనుకోండి మీకు నెక్ అనేది ఎక్కువైపోతుంది. ఇట్లా కొంచెం రౌండ్గా వచ్చే విధంగా ఫింగర్స్తో పట్టేసుకొని తీసుకొని దానికంటే ఒక పావించు పైకే తీసేసుకోండి. ఇక్కడ నెక్ కూడా మీకు ఎంత నీట్గా కనబడుతుంది చూడండి, ఫ్రంట్ నెక్ అనేది పర్ఫెక్ట్గా కనబడుతుంది కదా. ఆ విధంగా తీసేసుకొని ఇక్కడ స్క్వేర్ బాక్స్ మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. డైరెక్ట్ ఈ విధంగా తీసేసుకుంటే మీకు కొంచెం ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మళ్ళీ ఇక్కడ కూడా ఒకసారి చెక్ చేసేసుకుందాం. మనం వెనకాల నెక్ రెండు పాయింట్ రెండు ఇంచులు తీసేసుకున్నాం కదా, సేమ్ ఇక్కడ రెండు పాయింట్ రెండు ఇంచులు తీసేసుకొని స్క్వేర్ బాక్స్ తీసేసుకోండి. స్క్వేర్ బాక్స్ తీసేసుకున్న తర్వాత ఇక్కడ కార్నర్ దగ్గర నుండి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్న దగ్గర సైడ్కి ఒక పావించు తీసేసుకోవాలి. పావించు తీసేసుకొని పైన భుజం దగ్గర ఎలా అంటే క్రాస్ కలపకుండా సేమ్ ఈ విధంగా కలిపేసేసుకుని ఇలా రౌండ్ తిప్పేసుకుంటే ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్లో నెక్. ఈ విధంగా తీసేసుకుంటే నెక్ అనేది పర్ఫెక్ట్ యూ షేప్ లాగా ఉంటుంది. నెక్స్ట్ నెక్ యొక్క కింది భాగం పొడుగు ఎంత తీసుకోవాలి అని అంటే హుక్స్ కాజా పట్టి పొడుగు ఎక్కడి వరకు ఉంది, కింది వరకు ఉంది కదా, అక్కడి కాదు వరకు కాదు మనం తీసుకోవాల్సింది. ఇక్కడ మనం మెయిన్ డాట్ మన పెద్ద పట్టీలు కట్ చేసినాం కదా, అక్కడ స్టిచ్ చేసినాం కదా, అక్కడ వరకు తీసుకొని దానికంటే వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఎందుకు అంటే ఇక్కడ మధ్యలో డాట్ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచు, ఈ పైన భాగానికి కింది భాగం కలిపి కుట్టినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, అంటే మొత్తం వన్ ఇంచ్ లోపలికి అవుతుంది కాబట్టి ఇక్కడ ఎక్కడి వరకు ఉందో తీసుకొని దానికంటే వన్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోవాలి. సేమ్ అదే విధంగా సైడ్ జాయింట్స్కి ఇది ఎక్కడి వరకు కుట్టు ఎక్కడి వరకు ఉందో తీసుకొని దానికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోండి. ఒకవేళ మీకు ఇక్కడ ఫోర్త్ డాట్ కనుకుంటే హాఫ్ వన్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ మనకు అలా లేదు కాబట్టి నేను ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే తీసేసుకున్నాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ యొక్క పొడుగు భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కింద డాట్ అయితే స్టిచ్ చేస్తాం, దీన్ని మెయిన్ డాట్ అంటాం. ఇది ఎక్కడి వరకు ఉందో ఎంత పొడుగు ఉందో తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో main dot, sorry front part యొక్క పొడుగు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన నడుము కొలత ఎంత ఉందో ఒకసారి చెక్ చేసేసుకోండి. అంతకంటే ముందు స్టార్టింగ్ దగ్గర నుండి రెండున్నర ఇంచులు తీసుకోండి ఏ సైజ్ అయినా. నెక్స్ట్ నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే ఈ పాయింట్ దగ్గర నుండి రెండున్నర ఇంచులు తీసేసుకోండి. నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉంటే పాదొక మూడు ఇంచులు తీసేసుకోండి. నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉండి హెవీ చెస్ట్ ఉంది అని మనకు అనిపిస్తే మూడు ఇంచులు కూడా తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పాయింట్స్ అన్నింటినీ కూడా కలిపేసేసుకుంటే మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. మీకు కనుక వీడియో స్పీడ్ కనిపిస్తే మీ ఫోన్లో మీరు స్లోగా పెట్టేసుకొని చెక్ చేసేసుకోండి. అదేవిధంగా కట్ చేసుకునే వాళ్ళు ఎవరైనా చూసుకుంటూ కట్ చేసుకోవాలి అంటే కొంచెం వీడియో అనేది స్లోగా పెట్టి చూసి చేసుకోండి, ఎందుకంటే కొందరికి ఇన్కన్వీనియంట్ అనిపిస్తుంది కాబట్టి నేను స్పీడ్గా చెప్తున్నాను. అదేవిధంగా హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ లేకుండా ఉండాలి అంటే కింద క్రాస్ కింద ఒక పావించి ఎక్కువ తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే మనకి హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ లేకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. అదేవిధంగా సైడ్ జాయింట్ సైడ్ కింద ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకొని ఇలా కలిపేసుకోవడం వల్ల మనం సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు క్లాత్ అనేది ఎక్కువ తక్కువ రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇక్కడ కొలత బ్లౌజ్తో కట్ చేస్తే స్ట్రైట్గా వచ్చేసింది. స్ట్రైట్గా వస్తే మనకి సెట్ కాదు, అందుకోసం ఇట్లా కొంచెం హాఫ్ ఇంచ్ అనేది పైకి జరిపేసుకున్నాను నేను కింద, అప్పుడు మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ అదేవిధంగా చంక భాగంలో ఇలా స్క్వేర్ బాక్స్ అయితే తీసేసుకోండి. ఎందుకు అంటే మనకి ఫ్రంట్ పార్ట్లో మనకి ముడతలు వస్తాయి కదా, ఆ ఫ్రంట్ పార్ట్లో ముడతలు రాకుండా మధ్యలో కరెక్ట్ కార్నర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఇలా కలిపేసుకుంటే ఇక్కడ చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో డాట్స్ స్టిచ్ చేసుకోవాలి కదా, ఈ డాట్స్ కోసం స్ట్రైట్గా లైన్ తీసేసుకోండి. ఇక్కడ మనం కొలత బ్లౌజ్తో కట్ చేసుకున్నప్పుడు కూడా ఇది నార్మల్గా ఎవరికైనా ఇదే విధంగా ఉంటాయి కాబట్టి కొన్ని కొన్ని పాయింట్స్ గుర్తుపెట్టేసుకోండి, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది. అది రెండున్నర ఇంచులు తీసేసుకోవాలి. సేమ్ హుక్స్ కజ్జ పట్టి మధ్యలో కూడా డాట్ ఉంటుంది కదా, ఇది కూడా ఈ హుక్స్ కజ్జ పట్టి ఎంత పొడుగుందో అంత పొడుగు తీసేసుకొని దాన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. మరి దీని యొక్క పొడుగు ఎంత తీసేసుకోవాలి అంటే మెయిన్ డాట్ పొడుగు ఎంత అయితే తీసుకుంటామో ఇక్కడ ఇది కూడా అంతే తీసుకోవాలి. అదేవిధంగా సైడ్కి పావు పావించు తీసేసుకోవాలి. మెయిన్ డాట్ మాత్రం మనం ఇంతకుముందు స్టార్టింగ్లో కొలతలతో చెప్పినాను కదా, అదేవిధంగా తీసేసుకోండి. కొలత బ్లౌజ్తో కట్ చేసే వాళ్ళు కూడా ఈ చిన్న చిన్న పాయింట్స్తో కట్ చేయడం వల్ల పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇప్పుడు ఇవి రెండు స్టిచ్ చేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా కార్నర్లో ఇంకొకటి స్టిచ్ చేసేసుకుంటే ఇది వచ్చేసి థర్డ్ పాయింట్.
ఫోర్త్ పాయింట్ కావాలి అనుకుంటే స్టిచ్ చేసుకోండి, లేదు అంటే అవసరం లేదు. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్లో ఇంకేం కావాలి, దీనికి పెద్ద పట్టీలు షేప్ బెల్ట్ కావాలి కదా. ఇది క్లాత్ ఎక్కడ ఫ్రీగా ఉంటే అక్కడైతే కట్ చేసేసుకోండి. ఇక్కడ కింద బొద్దు పాట ఉంది కదా, ఈ బొద్దు పాట అయితే ఎప్పుడు యూజ్ చేయొద్దు, అందుకోసం ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకొని ఇక్కడ వరకు కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో ఇంకొక లైన్, ఎందుకంటే పైన పార్ట్ ఏమో మెయిన్ ఫ్యాబ్రిక్, లోపలి లైనింగ్ ఉండాలి. ఇవి రెండు జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకొని దీని యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే వెనకాల భాగం పొడుగు ఎంత ఉందో అంత పొడుగు అయితే మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. సో ఇప్పుడు వెనకాల భాగం పొడుగు పెట్టుకున్న తర్వాత ఇది ఒక సైడ్ ఏమో హుక్స్ కాజా పట్టి అని, ఇంకొక సైడ్ సైడ్ జాయింట్స్ అని నోట్ చేసేసుకోండి. ఇప్పుడు వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ బాక్స్లో మా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హుక్స్ కాజా పట్టి సైడ్ ఏమో దీని యొక్క పొడుగు మూడు ఇంచులు, సైడ్ జాయింట్ సైడ్ మూడు ఇంచులు తీసేసుకోండి. అదేవిధంగా మెయిన్ డాట్ ఎంత పొడుగులు ఉందో చెక్ చేసేసుకోండి. హుక్స్ కాజా పట్టి నుండి నాలుగు ఇంచుల డిస్టెన్స్ ఉంది కాబట్టి నాలుగు ఇంచుల మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడికి వచ్చేసి రెండు పావు ఇంచులు తీసేసుకోండి. పైన చెస్ట్ హెవీగా ఉన్నా లేదంటే కింద పొట్టు ఎక్కువ ఉన్నా కూడా ఇక్కడ రెండు ఇంచులు తీసేసుకోండి. తీసేసుకొని ఇలా క్రాస్లో మార్క్ చేసేసుకుంటే మీకు పైన షేప్ అనేది పర్ఫెక్ట్గా రిప్రజెంట్ అవుతుంది. లేదు ఇక్కడ స్ట్రైట్గా మార్కింగ్ చేసేసుకున్నాం అనుకో, కొలత బ్లౌజ్లో స్ట్రైట్గా ఉంది కానీ ఇక్కడ నేను ఏం చేసినాను, పైన కొలత బ్లౌజ్తో కాకుండా కొంచెం క్రాస్లో చెక్ చేసేసు క్రాస్లో కట్ చేసేసుకొని ఈ షేప్ బెల్ట్ కూడా క్రాస్లు ఇచ్చిన అప్పుడు ఏంటంటే మనకి కొలత బ్లౌజ్కి ఏదైతే ఇచ్చిర్రో దానికంటే కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో అప్పుడు కస్టమర్ ఏంటి, సో పాత దానికంటే ఇది బాగుంది అనేసి మన దగ్గరికి చా వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇప్పుడు లైనింగ్ అయితే కట్ చేసేసుకున్నాం కదా, లైనింగ్ కట్ చేసేసుకున్న తర్వాత సేమ్ యాజ్ it ఈస్గా మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకోవాలి. చాలామంది మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసేటప్పుడు కూడా కొంచెం ప్రాబ్లం అవుతుంది అక్కే అంటున్నారు. సో అలాంటి ఏం లేదు, ఫస్ట్ హ్యాండ్స్కి బార్డర్ ఉందనుకోండి, హ్యాండ్స్ కట్ చేసేసుకోండి. ఎందుకంటే మళ్ళీ హ్యాండ్స్కి బార్డర్ డిస్టర్బ్ అయింది అనుకోండి మనకి ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేసుకోండి. హ్యాండ్స్ కట్ చేసేసుకున్న తర్వాత మిగతా పార్ట్లో వెనకాల భాగము హ్యాండ్స్, మిగతా భాగంలో front back part, front part, ఇంకా హుక్స్ కాజా పట్టీలు, పెద్ద పట్టీలు అన్నీ కూడా కట్ చేసేసుకోవాలి. సో ఇది ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది ఆల్రెడీ నేను లైవ్ వీడియోలో చూపించినాను. అంటే చాలామంది రావట్లేదు రావట్లేదు అంటున్నారు కాబట్టి లైవ్లో నేను ఏం చూపించినాను అంటే మన డా ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా వేయాలి, ఫ్రంట్ పార్ట్లో డాట్స్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది నేను ఆల్రెడీ పోస్ట్ చేసినాను లైవ్లో. ఒక్కసారి మన ఛానల్కి వెళ్ళి లైవ్లో ఒక్కసారి చెక్ చేసేసుకోండి మీకు ఎవరికైనా డౌట్ ఉన్న వాళ్ళు. ఎందుకంటే మీరు చూపిస్తున్నారు కానీ మాకు రావట్లేదు అనే కామెంట్స్ అయితే పెడుతున్నారు కదా, అందుకోసం నేనైతే లైవ్లో చూపించినాను. నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.